హస్తేశ్వరిని అభిషేక సేవ అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు రణస్థలం వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం ఆపండి ప్రజా గ్రీవెన్స్ లో జయాపురం గ్రామస్తుల వినతి నేటి నుంచి బెంగళూరులో ఏరో ఇండియా షో ప్రారంభం అతిపెద్ద ఈవెంట్ గా నిలువనున్న ఏరో ఇండియా షో రెండు వేల ఇరవై ఐదు శ్రీకాళహస్తి ఆలయంలో శ్రీ మృత్యుంజయ స్వామి వారికి అభిషేక పూజలు నిర్వహించారు రాహు కేతు సర్పదోష నివారణ పూజలు శనీశ్వర అభిషేకాలు నిర్వహించారు ఆలయార్చకులు వేద పల్లితుల ఆధ్వర్యంలో కలస స్థాపన మృత్యే స్వామి మూల అభిషేకం విరాట ्यातव जानोर पत जानोर्जुडी गिरीशंग हस्ते भर्ष्य स्त शिवांगिरीत्ता ऊषधीना पटजे नमो नम उत्सैरजे नमो नमो वंचते पिवंशते स्थाजे नमो नम, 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 नम। इशु मध्य

नमस्वायुधाय च सुधन्मनेटा सुधन्मनेटायतमास्तुकाय च नमः सोमायतुरुद्राय च नमस्ताम्राज चारुणाय च नमशङ्गाय च पशुपटाय च नमः प्रतरणाय चोत्तरणाय च नम आतार्याय चालाद्याय च नम शष्ट्याय च भेम्याय चीरुष माणस्तो मान आयुषुमानो गोमानोषः బెంగళూరులో భారత రక్షణ శాఖ ఆధ్వర్యంలో నేటి నుంచి ఈ నెల పద్నాలుగు వరకు ఎయిరో ఇండియా షో రెండు వేల ఇరవై ఐదు ను నిర్వహిస్తోంది ఎయిర్ ఫోర్స్ స్టేషన్లో లో జరగనున్న ఈ షోను కేంద్ర మంత్రి రాజ్ నాథ్ సింగ్ ప్రారంభించనున్నారు ఈ షోలో లో ప్రత్యేక ఆకర్షణగా ఎస్యూ ఫిఫ్టీ సెవెన్ ఎఫ్ థర్టీ ఫైవ్ యుద్ద విమానాలు నిలవనున్నాయి నూట యాభై విదేశీ సంస్థలతో సహా మొత్తం తొమ్మిది వందల ఎగ్జిబిటర్లతో అతిపెద్ద ఎయిరో ఈవెంట్ గా ఇది నిలువనుంది రణస్థలం మండలం జయార్పురం వద్ద నిర్మించనున్న ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం నిలుపుదల చేయాలని జయార్పురం ఫ్లైఓవర్ వ్యతిరేక కమిటీ సభ్యులు తహసీల్దార్ కార్యాలయంలోని ప్రజా ఫిర్యాదుల విభాగంలో అర్జీ అందజేశారు తహసీల్దార్ కార్యాలయం సూపరింటెండెంట్ మూర్తికి ఈ మేరకు వినతి పత్రం అందజేస్తూ ఫ్లైఓవర్ నిర్మాణం వలన ఉన్న ప్రతికూల పరిస్థితులను వివరించారు గతంలో బైపాస్ నిర్మాణం కొరకు ప్రతిపాదించిన అధికారులు ఆ తరువాత ఈ నిర్ణయాన్ని విరమించుకోవడాన్ని ఆక్షేపించారు గతంలో బైపాస్ నిర్మాణం కోసం నూట అరవై ఐదు కోట్ల రూపాయలు ఖర్చును భూ నిర్వాసితుల పరిహారం ఇవ్వడం అత్యంత ఆర్థిక భారంగా భావించిన ఎన్హెచ్ఏఐ అధికారులు ఇప్పుడు డెబ్బై కోట్ల రూపాయల అధిక ఖర్చుతో సుమారు రెండు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలతో ఫ్లైఓవర్ నిర్మిస్తామని అనడం ఏంటని నిలదీశారు బైపాస్ కంటే డెబ్బై కోట్ల రూపాయలు అధికంగా ఖర్చు చేసి నిర్మిస్తున్న ఫ్లైఓవర్ వలన అనర్థాలు తప్ప ఈ ప్రాంతానికి ప్రయోజనం లేదన్నారు ఈ ప్రాంత శాశ్వత ప్రయోజనం అభివృద్ధి కోసం బైపాస్ నిర్మాణం చేపట్టాలని డిమాండ్ చేశారు పార్టీ కార్యకర్తలపై కూటమి నాయకులు చేస్తున్నారని నరసింహులు అనే వ్యక్తిపై నిన్న హత్యయత్నం చేశారని కూటమి అధికారం ఖాయం అనుకున్న దగ్గర నుండి మా కార్యకర్తలపై దాడులు చేస్తున్నారని అన్నారు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి రాప్తాడు నియోజకవర్గం వైసీపీ సానుభూతి పనులపై అనేక దాడులు జరిగాయని అన్నారు ప్రకాష్ రెడ్డి మేము చాలా ఓర్పుగా ఉన్నామని ఎక్కడా కూడా కౌంటర్ అటాక్ చేయలేదని సమయం మనం పాటిస్తూ వస్తున్నామన్నారు గుంజర్ల కొంచెం రాయాల్పల్లి మండపం తుంచర్లో పంచాయితీ గుందపల్లి గ్రామంలో సాకలి నరసింహల మీద జరిగిన దాడి నరసింహల పైన జరిగిన హత్య ప్రయత్నం విన్నటి నుంచి మీరందరూ మీడియా సోదరులందరూ కూడా గమనించడం జరిగింది నిన్న సాక్షి చానల్లో మధ్యాహ్నం నుంచి కూడా స్ట్రోలింగ్ రావడం జరిగింది పోలీసులు కేసు నమోదు చేయడం కూడా జరిగింది అయితే ఎన్నడూ లేనిది గత ఎనిమిది నెలలుగా ఎక్కడ కూడా హత్యలు హత్యాలు అనేసి ఏ దాడులు జరిగినాయి ఒక ముప్పై నలభై దాడులు కౌంటింగ్ జరుగుతున్నటువంటి కౌంటింగ్లో టీడీపీ అప్పర్ హ్యాండ్లో ఉందనే సమాచారం బయట కౌంటింగ్ రోజు పుట్టేటప్పటికి ముప్పై దాడులు జరిగినాయి దాని తర్వాత ఇప్పటి వరకు మరొక నలభై యాభై దాడులు జరిగినాయి రాప్తా నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుకూతి వర్ల మీద అనేక దాడులు జరిగినాయి ఓర్పుగా ఉన్నాం ఎక్కడ కూడా కౌంటర్ అటాక్ మేము చేయాలని ప్రయత్నం చేయలే సంయమనం పాటించమని కోరుతా వచ్చాము ప్రజలు చంద్రబాబు ఇచ్చిన అబద్ధపు హామీలను నమ్మి మోసపోయినారా చంద్రబాబు ప్రజల్ని మోసం చేశాడా లేదా ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యాన్ని మోసం చేసిందా అనేది తేలాల్సి ఉంది ఈరోజు తేలుతా ఉండేది ఏమంటే చంద్రబాబు నాయుడు ప్రజల్ని అబద్ధాలు చెప్పి మోసం చేశాడని తెలిపేసి ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది ప్రజల్లో తిరుగుబాటు వచ్చింది ప్రజలు గుర్తుంటే పరికాల్సినతో ఓటు ఇవ్వకూడదు చంద్రబాబు నాయుడు ఓటు ఇవ్వకూడదని తీర్మానించుకున్న సందర్భంలో పైనున్న హంద్రీనివా కాల్వ కాంక్రీట్ లైనింగ్ చేస్తూ వెయ్యి కోట్ల రూపాయల టెండర్లు పిలిపించుకొని దాదాపుగా వంద కోట్ల రూపాయల కమిషన్ల కోసం హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా ఐదు లక్షల ఎకరాలు అందరినీ వాకాలవ దగ్గర ఉన్నటువంటి ఐదు లక్షల ఎకరాల్లో భూగర్భ జలాలు అడిగట్టిపోయేటువంటి పరిస్థితి తీసుకొని వస్తాను కమిషన్ల కంపూర్తి కోసం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు బలితాల స్వేచ్ఛతో సహా మరి ఈ సందర్భంగా గత నెల రోజులుగా ప్రజల్ని చైతన్య పరిచేటువంటి కార్యక్రమం చేస్తాం అనేక మీడియా సమావేశాలు ఏర్పాటు చేసినాం అంద్రే కాలవా కాంక్రీట్ లైనింగ్ జరపడం అనేది అశాస్త్రీయము ఈ కాలువ దిగువ ఆరు లక్షల ఎకరాలకు ఆయకట్టును ఇచ్చేటువంటి కాలువ ఇది దానికి సంబంధించి కొండ నిర్మాణం పూర్తి చేయడం చివరి కంటే ఆయకట్టుకు నీళ్లు పోయే క్రమంలో మాత్రమే కాలువలు లైనింగ్ చేయాలనేసి పేర్కొనడం జరిగింది అట్టి కానించో అందరినీ కాలువ చెరువులకు మాత్రమే నీళ్ళు ఇచ్చేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కింద భూగర్భ జలాలకు వస్తాయి కాలువలో నుంచి ఇరవై కిలోమీటర్లో బోర్లలో నీరు పెరిగి రైతులు వ్యవసాయం చేస్తున్నటువంటి అవకాశం కలిగింది పరిటాల కాంపౌండ్ ఇంకా వాచ్మెన్లు కాదు పోలీసులకి మీకు తెలుసు దాడి చేయించింది దాని వెనకాల ధైర్యం పరిటర్ శ్రీరాము మరి ఇది అక్రమ కేసు కూడా పోలీసులకు తెలుసు మరి పట్టబులే స్పింక్లర్లు ఎక్కకపోతున్నారు పట్టపోలే బోర్లు కట్ చేసి బోరు బావులు ఎక్కేస్తా ఉన్నారు పట్టపోగలే దొంగతనాలు చేస్తున్నారు జగన్ల కాలేజీ పట్టపోలే దొంగతనాలు చేస్తున్నారు కోట్ల రూపాయలు వస్తుంది ప్రశ్నించిన వాళ్ళపై దాడులు చేస్తున్నారు మరి ఇంత రౌడీ రాజ్యం జరుగుతా ఉంటే మేము ఉద్యోగాలు చేస్తా దాన్ని ప్రశ్నించకపోవడం అరికంటే ప్రయత్నం చేయకపోవడం ఇంతవరకు కరెక్ట్ అవుతా ఉన్నా కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు చేస్తున్నాం చేస్తున్నా డిమాండ్ చేస్తున్నాం సంపూర్ణమైనటువంటి ఎంక్వైరీ జరగాల ఇది అక్రమ కేసు చిన్నప్పటి ఇచ్చినాడో ఆ కంప్లైంట్ రిజెక్ట్ చేయాలా అది అక్రమ కేసు ఆ అక్రమ కేసు సహకరించినటువంటి అధికారుల పైన చర్యలు తీసుకోవాలా ఆ ఈ అక్రమ కేసును మొత్తం వెనుక నుండి నడిపించినటువంటి అక్రమ కేసు రిజిస్టర్ చేసే ఈ కార్యక్రమాన్ని వెనుక నుండి నడిపించినటువంటి పరిటాల సున్నిత మీద చర్యలు తీసుకోవాలా ఈ దాడి వెనుక నుండి పర్యవేక్షణ చేసి మినిట్ టు మినిట్ మినిట్ టు మినిట్ పలాంటి దగ్గర దగ్గర ఉన్నారు కోటి కొట్టండి ఆనంద్ రెడ్డిని ముట్టద్దండి ఆనంద్ రెడ్డి కార్బాం కేసులో జీవిత ఖైదు చేసి వచ్చినాడు ఆనంద్ రెడ్డిని మీరు ఏమైనా అటాక్ చేస్తే అది స్టేట్ వైడ్ న్యూస్ అయితే అతన్ని ముట్టద్దండి ఇతన్ని మాత్రం కొట్టండి అని చెప్తూ పక్కనుండి తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారంలో కీలక పరిణామాలు లడ్డు ప్రసాదం కల్తీ వ్యవహారంలో నలుగురిని అరెస్ట్ చేసిన సిబిఐ దర్యాప్తు బృందం బోలేబాబా డైరీకి రూర్ కి ఉత్తరఖ్నాడు డైరెక్టర్గా పనిచేసిన విపిన్ జైన్ కోమిల్ జైన్ వైష్ణవి డైరీ పూర్ణంబాక సిఇఓ అపూర్వ వినయకాంత్ చావ్డా ఏఆర్ డైరీ ఎండి తిరుపతి కోర్టులో హాజరుపరిచిన అధికారులు ఏఆర్ డైరీ పేరుతో నెయ్యి సరఫరా టెండర్లు దక్కించుకున్న వైష్ణవి డైరీ ప్రతినిధులు ఏఆర్ డైరీ పేరు ముందు పెట్టి తప్పుడు డాక్యుమెంట్లు సీల్ ఉపయోగించి టెండర్ కథ నడిపిన వైష్ణవి డైరీ రూర్కీలోని బోలేబాబా దగ్గర నుంచి నెయ్యి తెప్పించినట్లు వైష్ణవి డైరీ దొంగ రికార్డులు బోలేబాబా డైరీకి ఇంత మొత్తంలో నెయ్యి సరఫరా సామర్థ్యం లేదని విచారణలో తేల్చిన అధికారులు విశాఖలో క్రైమ్ ల్యాండ్ ఆర్డర్ పై అధికారులతో కీలక సమీక్ష చేసిన డీజీపీ హరీష్ కుమార్ గుప్తా క్రైమ్ రేట్ పెరిగితే సహించేది లేదని హెచ్చరిక జారీ చేశారు పాలక్కడ్ జిల్లాలో పట్టాంబి నేర్చ పండుగలో అదుపు తప్పి జనాన్ని పరుగులు పెట్టించిన పేరు శివన్ అనే ఏనుగు అదృష్టవ ఎవరికి ఎలాంటి ప్రమాదం జరగకపోవడంతో ఊపిరి పీల్చుకున్నారు జనం యాదగిరిగుట్ట దేవస్థానం అనుబంధ ఆలయం పాతగుట్ట లక్ష్మీ నరసింహ స్వామి భాగంగా మూడో రోజు ఆదివారం రాత్రి విశేష ఘట్టమైన ఎదురుకోల మహోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది సాయంత్రం వేద పారాయణాలు హవనం చేపట్టి స్వామి అమ్మవారిని బంగారు ఆభరణాలు వజ్ర వైఢూర్యాలు వివిధ రకాల పూలమాలలతో దివ్య మనోహరంగా అలంకరించారు మంత్ర పఠనాలు మంగళ వాయిద్యాల నడుమ వాహనంపై నరసింహుడు ముత్యాల పల్లకిలో లక్ష్మీ అమ్మవారిని ఆలయ కళ్యాణ మండపానికి ఊరేగింపుగా చేర్చి ఎదుర్కోలు మహోత్సవం సాంప్రదాయ రీతిలో నిర్వహించారు అర్చక అధికార బృందం ఆధ్యాత్మిక వాద సంవాదాల నడుమ ఎదుర్కోలు మహోత్సవం అత్యంత ఆహ్లాదకరంగా సాగింది లోక కళ్యాణం విశ్వశాంతి కోసం జగత్ రక్షకులైన లక్ష్మీ నరసింహుల తిరు కళ్యాణోత్సవాన్ని సోమవారం రాత్రి తులాలగ్న సుముహూర్తంలో జరపడానికి వేద పనితులు ముహూర్తం నిర్ణయం జరిపారు اوه اللہ اکبر بچي جو ڏي چي ڏي بچي جو موت آهي ڄا لا ڀلو پا اي سينر ڪلاس جو بنياد آهي اهو نور آهي اسڪول جو اندر ڀوره ڀوره ఫామ్ హౌస్ కి పరిమితమైన కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా ఎందుకని బీఆర్ఎస్ లో కేటీఆర్ కవిత హరిశౌల మధ్య మూడు ముక్కలాట నడుస్తోందని రాబో ఎమ్మెల్సీ ఎన్నికల్లో దోస్తి కట్టిందని అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ అన్నారు సిద్దిపేట జిల్లా గజ్వెల్ మండలం రిమ్మనగూడలోని ఓ ప్రైవేట్ హోటల్లో అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా టిపిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ గజ్వెల్ ప్రజలను పట్టించుకోకుండా ప్రతిపక్ష నేత కేసీఆర్ ఫామ్ హౌస్ లో సేదు తీరుతున్నాడని తెలంగాణలో బిఆర్ఎస్ దుకాణం బంద్ అయిందని వ్యాఖ్యానించారు ఎమ్మెల్సీ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను ఓడించడానికి బీఆర్ఎస్ బీజేపీ లోపాయికారి ఒప్పందంతో ఎన్నికలకు సిద్ధమయ్యారని ఆరోపించారు ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి బీఆర్ఎస్ పార్టీకి అభ్యర్థులు కరువయ్యారని బీజేపీ నేతలు మతం పేరిట ప్రజలను రెచ్చగొట్టి రాజకీయంగా లబ్ధి పొంది ఆనవాయితీ ఉందని పేర్కొన్నారు బిజెపి ఎనిమిది మంది ఎంపీలు ఉంటే బడ్జెట్లో రాష్ట్రానికి వచ్చిన నిధులు గాడ్దగుడ్డు బడ్జెట్ ఇచ్చారని మండిపడ్డారు గతంలో కూడా పార్లమెంట్ ఎన్నికల్లో మాదిరిగానే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పరోక్షంగా బిజెపికి టిఆర్ఎస్ మద్దతు ఇస్తుందని అన్నారు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత దేశంలో మొట్టమొదటిగా తెలంగాణలో కులగణన సర్వే నిర్వహించామని కులగణన సర్వేతో దేశానికి ఆదర్శంగా నిలిచిందని ఆ ఘనత కాంగ్రెస్ కు దక్కిందని కొనియాడారు పారదర్శకంగా కులగణన సర్వే నిర్వహించామని కేటీఆర్ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడని బీసీల గురించి బిఆర్ఎస్ నేతలు మాట్లాడుతుంటే దయ్యాలు వేదాలు వల్లించినట్లు ఉందని కులగన్న సర్వేలో పాల్గొని కేటీఆర్ ఆయన కుటుంబ సభ్యులకు రీసర్వే జరపమని అడిగే హక్కు అర్హత లేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు రావు ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నరేందర్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పట్టభద్రులను కోరారు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చిందని అన్నారు ఈ కార్యక్రమంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు షబీర్ అలీ గజ్వెల్ మాజీ ఎమ్మెల్యే నరసారెడ్డి గజ్వెల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ తెలంగాణ మహిళా యూత్ విభాగం ఉపాధ్యక్షురాలు అంక్షారెడ్డి కాంగ్రెస్ నాయకులు పార్టీ శ్రేణులు కార్యకర్తలు పాల్గొన్నారు కరీంనగర్ నిజామాబాద్ మెదక్ అదలాబాద్ ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఈ నెలలో జరగబోతా ఉన్నాయి కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రముఖ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డి గారిని ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల యొక్క అభిష్టం మేరకు నిర్ణయం చేయడం జరిగింది వాళ్ళ నామినేషన్ ప్రక్రియకి కరీంనగర్ వెళ్తూ ఉన్నాం వెళ్తూ వెళ్తూ అపోజిషన్ పార్టీ లీడర్ స్వాతిత్వం వహిస్తున్నటువంటి నియోజకవర్గం గుండా పోతూ ఉన్నాం కాబట్టి ఒకసారి వారిని నిద్ర తట్టి నిద్ర లేపి తలుపు తట్టి పోదామనే ఆలోచనతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేతులాగా మీకు తెలుసు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి అధికారంగా ఇవ్వడానికి అరవై మూడు స్థానాలు ఇస్తే పదేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన కేసీఆర్ కూడా సముచిత స్థానం ఇచ్చి ఆపోజిషన్ హోదా కట్టబెట్టినారు అసెంబ్లీకి ముఖం చాటిసినట్టు మీకు ఎప్పుడన్నా కలిసి లేదో నాకు తెలియదు నర్సరెడ్డి గారు చెప్పాలి సంవత్సర కాలంలో కనీసం నియోజకవర్గంలో ఒక్కసారి పర్యటించి కార్యకర్తల యొక్క కష్టాల్లో మమైకమైన సందర్భం నాకైతే కనబడలేదు నేను మీ ద్వారా ఓటేసినటువంటి ఇక్కడ ప్రజల ద్వారా వారిని అడుగుతా ఉన్నాను మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవిస్తే మీరు కనీసం అసెంబ్లీ కూడా రాకుంటే ఈ ప్రతిపక్ష హోదా మీకు అవసరమా అని రాష్ట్ర ప్రజలు అడుగుతా ఉన్నారు ప్రజలు ఇచ్చిన అవకాశం ప్రజల కోసం సద్వినియోగం చేయాల్సినటువంటి పరిస్థితిలో వారు ఫామ్ హౌస్కి పరిమితమయ్యేది అవ్వడం అనేది చాలా బాధాకరం ఇంకా ఎన్నికల విషయానికి వస్తే సేమ్ పార్లమెంట్ ఎన్నికలు జరిగినటువంటి తంత ఇప్పుడు జరుగుతూ ఉంది బీజేపీ పార్టీతో లోపాయి కారు ఒప్పందంలో ఉండి ఆనాడు బీజేపీ ఎనిమిది స్థానాలు గెలవడానికి లోపాయి కారిక సహాయ సహకారాలు అందించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ కూడా ఇక్కడ అభ్యర్థి నిలపకపోవడం అంటే బీజేపీకి సహాయ సహకారం అందించాలనే ఒక నిర్ణయంతో కనబడతాం రాజకీయాల్లో దోస్తి అనేది పొత్తులు అనేవి చాలా వాటంగా జరుగుతాయి కానీ మనం పదేళ్ళుగా చూస్తూ ఉన్నాం ఈ రాష్ట్రంలో బీజేపీ కేంద్రంలో ఉన్న అధికార పార్టీతో లోపాయిక ఒప్పందంలో చీకటి ఒప్పందంలో బిఆర్ఎస్ పార్టీ ఉంది దాంట్లో భాగంగానే ఇవాళ వారు అభ్యర్థి నిలపకుండా బీజేపీకి సహకరించే అవకాశాన్ని పరిశీలిస్తూ ఉన్నారు నేను మీ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ కానీ ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది పద్నాలుగు మాసాలు వాళ్ళు పదేళ్లలో చేయలేనటువంటి ఎన్నో కార్యక్రమాలు మేము సంవత్సరంలో చేసి చూపించాం ఉదాహరణకి వాళ్ళు పదేళ్లలో యాభై వేలు ఇస్తే అంటే సగుటున సంవత్సరానికి ఐదు వేలు ఉద్యోగాలు ఇస్తే మేము తొమ్మిది మాసాల్లో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాం అంటే సగుటున నెలకి ఆరు వేల ఉద్యోగాలు ఇచ్చాం తెలంగాణ తెచ్చుకుందే నిరుద్యోగ నిర్మల కోసం ఆ నిరుద్యోగ నిర్మల కార్య కార్యక్రమంలో భాగంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో యాభై ఆరు వేల ఉద్యోగాలు ఒక సంవత్సరంలో ఇచ్చాం ఆషామాషి కాదు వాళ్ళు పదేళ్లలో చేసిన రైతు రుణమాఫీ ఇరవై ఐదు వేల ఇరవై ఆరు వేల కోట్లుంటే మనం పదకొండు మాసాల్లో ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు రుణమాపు చేయగలిగినాం ఇలా చెబుతూ పోతే పదేళ్లలో వారు ప్రజల్ని ఆశల పల్లెకిలో ఊరడించి చేసిన ఏ వాగ్దానం పూరించలేకపోయినారు డబుల్ బెడ్రూమ్లు ఇల్లు అన్నారు ఇవ్వలేకపోయినారు దళిత బంధు పరిపూర్ణంగా చేయలేకపోయినారు ఇవాళ మనం ఇందునమ్మ ఇల్లు పోరంటే ఇల్లు ఇచ్చే కార్యక్రమం పెట్టినాం పదేళ్ళు ఒక్క ఒక్క కార్డు అంటే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేని పరిస్థితి ఇవాళ అరుదులైన అందరూ కూడా మన రేషన్ కార్డులు ఇస్తా ఉన్నాము రైతు బంద్ ఇస్తూ ఉన్నాము ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం ఇచ్చాము రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్ ఇచ్చినాము ఇలా చెప్పుతూ సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పన్నం ప్రభాకర్ పర్యటించారు పట్టణంలోని సెలూన్ షాప్ లోకి వెళ్లి కటింగ్ చేయించుకొని సరదాగా గడిపారు పక్కనే ఉన్న టిఫిన్ సెంటర్ కి వెళ్లి కాసేపు అక్కడ ప్రజలతో ముచ్చటించారు అటువైపుగా వెళ్తున్న పాఠశాల బస్సులోని విద్యార్థులకు అభివాదం చేశారు స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు अरे हैपी बर्डे चालू त भरे अठ चवे ओका

బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి ఘనంగా శ్రీకల హస్తీశ్వర్ని అభిషేక సేవ అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు రణస్థలం వద్ద ఫ్లైఓవర్ నిర్మాణం ఆపండి ప్రజా గ్రీవెన్స్ లో జయాపురం గ్రామస్తుల వినతి నేటి నుంచి బెంగళూరులో ఏరో ఇండియా షో ప్రారంభం అతిపెద్ద ఈవెంట్ గా నిలువనున్న ఏరో ఇండియా షో రెండు వేల ఇరవై ఐదు ఇవి బులిటిన్ అప్డేట్స్ కీప్ వాచింగ్ న్యూస్